హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి. కొబ్బరి పాల జున్ను 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అబ్బబ్బబ్బా అమోఘమండి, అంత టేస్ట్గా ఉంది. పచ్చి కొబ్బరి కానీ దొరికితే మీరు ఒక్కసారి ఈ విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్ట్గా కుదిరింది. కొబ్బరి పాలతోటి ఎంత టేస్టీ జున్ను అనేది నాకు కూడా తెలియదండి, ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. టేస్ట్ అయితే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి, అంత స్మూత్గా అసలు ఎంత బాగుందంటే మీరు ఎప్పుడైనా అసలు ఈ విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత టేస్ట్గా ఉంది. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేయండి మీరు కూడా. ముందుగా నేను ఒక కొబ్బరికాయని శుభ్రంగా పగలగొట్టేసి అడుగు భాగాన బ్రౌన్ పార్ట్ ఉంటుంది, ఆ బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసుకొని ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందామండి. వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూసారు కదా, మనకి ఎలాగో వరలక్ష్మి పూజ అప్పుడు చాలా కొబ్బరికాయలు కొట్టుంటాము. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అసలు పచ్చి కొబ్బరితోటి సూపర్ అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నేను మెజర్మెంట్ కప్పుతోటి చూపిస్తున్నానండి. మీరు మామూలుగా కొలత గిన్నె అయినా కూడా చిన్న గిన్నె ఉన్నా కూడా ఇంట్లో వాటితోటి యూజ్ చేసుకోవచ్చు. నాకు ఒక కప్పు కొద్దిగా తక్కువగా 2 కప్పులు అయ్యాయండి మెజర్మెంట్ కప్పుతోటి. వీటిని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా, మెజర్మెంట్ కప్పుతోటి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకుంటామో అదే కప్పుతో వేయాలండి. చూసారు కదా, నేను ఒక కప్పు వేశాను, అలాగే కొద్దిగా తక్కువ 2 కప్పులు వేసుకుంటున్నానండి మెజర్మెంట్ కప్పుతోటి. 2 కప్పులు వేసుకున్న తర్వాత బాగా మిక్సీ మెత్తగా పట్టుకోవాలండి. చూసారు కదా, ఆ విధంగా వస్తుంది మనకు పాలు అనేది బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె మీద ఒక జల్లిగంటి పెట్టుకొని ఇప్పుడు మనం పాలన్నీ కూడా ఫిల్టర్ చేసుకుందాము. చూసారు కదా, ఒక జల్లిగంటి లాంటిది తీసుకోండి, దాంట్లో వేసేసుకొని ఫిల్టర్ చేసేసుకుందాము. అసలు చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే, అంత టేస్ట్గా ఉంది. చూసారు కదా, అంతా కూడా మనం ఒకసారి ఫిల్టర్ చేసుకొని అంతా శుభ్రంగా పాలన్నీ కూడా బాగా ఫిల్టర్ చేసుకుందాం ఫస్ట్. తర్వాత మిగతాది కూడా మనం మిగతాది కూడా ఇంకొకసారి కూడా ఫిల్టర్ చేసుకుందామండి. చూసారు కదా, అసలు ఎంత బాగుందో అసలు కొబ్బరి పాలతోటి జున్ను అనేది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అదే మళ్ళీ ఇంకొకసారి బ్లెండర్లో వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని అలాగే మనం మళ్ళీ ఇంకొకసారి దాన్ని మిక్సీ పట్టేద్దాము. చూసారు కదా, మళ్ళీ అంతా కూడా మనం ఫిల్టర్ చేసుకుందాము. ఇది ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పిప్ప అనేది ఉంటుంది కదండి, దాన్ని మనం వేస్ట్ చేయకుండా మామూలుగా బెల్లం ఉండలని చేసుకోవచ్చు. బెల్లంతో కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు, కొబ్బరితోటి కర్రీ చేసుకోవచ్చు, అలా ఏదైనా చేసుకోవచ్చు. కానీ వేస్ట్ అయితే చేయొద్దండి, దీంతో చాలా యూస్ అవుతుంది. దాన్ని ఎండపెట్టుకొని కారం పొడిలాగా కూడా కొట్టేసుకోవచ్చు, కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆ విధంగా మనం గట్టిగా అంతా కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చూసారు కదా, పాలు అనేది నాకు హాఫ్ లీటర్ పైన వచ్చాయండి. ఒక కొబ్బరికాయకి చిక్కగా ఉండాలి పాలు అనేది, మరీ పలుచగా ఉండకూడదు. చూసారు కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. హాఫ్ లీటర్ పైనే వచ్చాయి నాకు. ఇప్పుడు మనం ముందుగా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక గిన్నె, అంటే సిల్వర్ గిన్నె అయినా పర్వాలేదండి, సిల్వర్ గిన్నె అయినా స్టీల్ గిన్నె అయినా ఏ గిన్నె అయినా పర్వాలేదు. కొద్దిగా పాలు ఉంచేద్దాము.
ఉంచేసి దీంట్లోకి మనము ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఒక కొబ్బరికాయకి 4 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పడుతుంది. మనం ఎందుకు ఇలా కొద్దిగా తీసివేస్తున్నామంటే మనం పాలల్లో అంతట్లో కొబ్బరి పాలల్లో అంతా ఇట్లా ఉండలు ఉండలు అయిపోతుందండి. అందుకనే లాస్ట్లో కొంచెం కొబ్బరి పాలు ఉంచేసి బాగా దాన్ని ఉండలు లేకుండా బాగా కలిపేసి ముందు తీసి పెట్టుకున్న పాలల్లో వేసేద్దాము. మనం ఆల్రెడీ ముందు కొన్ని పాలు తీసుకున్నాం కదా, అందులో వేసేద్దాము. చూసారు కదా, అందులో వేసేద్దామండి. ఇప్పుడు అందులో వేసి ఒకసారి అంతా కలుపుకుందాము. కలిపేసి షుగర్ అండి, నేను 2 కప్పులు, దాదాపు కొంచెం తక్కువ 2 కప్పులు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను, చక్కెర వేస్తున్నాను. సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ఒకసారి అలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, అలా కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు దాన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పెట్టేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టే మనము ఈ ప్రాసెస్ చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము కలుపుతూ ఉండాలి. త్వరగా మనకి చిక్కబడిపోతుంది అనమాట. చూసారు కదా, దగ్గర పడిపోతుంది మనకి. లోలో పెట్టేసుకోండి ఫ్లేమ్ని, మీడియం ఫ్లేమ్లో కూడా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా కలుపుతూ ఉండాలండి. మరీ ఎక్కువ గట్టి పడకూడదు. ఇప్పుడు ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ యాలకల పొడి వేసుకుందామండి ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ మేము కొబ్బరి పాలతోనే అదే మనకి ఆ ఫ్లేవరే కావాలంటే మీరు ఎలాచీ పౌడర్ని స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, మనకి రెడీ అయిపోయిందండి కొబ్బరి పాలు జున్ను అనేది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. 5 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టైం కూడా పట్టదండి ఇది. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తొందరగా చేసుకునే ప్రాసెస్ అనమాట. ఇంట్లో అందరూ ఇష్టపడతారు ఈ విధంగా కానీ చేశారంటే మీరు. ఎలాగో మనకి ఇంట్లో కొబ్బరికాయలు కొట్టుకుంటూనే ఉంటాము, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంట్లో కొడుతూ ఉంటాం కదా కొబ్బరికాయలు. అలా కొట్టినప్పుడు పచ్చి కొబ్బరితోటి ఫ్రెష్గా మీరు పాలు తీసి ఇలా జున్ను రెడీ చేసుకోండి. మీ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు, అంత టేస్ట్గా కుదురుతుంది. నేనైతే ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేశాను. చూసారు కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ గట్టిపడిందంటే మనకి జున్ను అనేది అంత టేస్ట్ ఉండదు. చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కరెక్ట్గా ఉంటే సరిపోతుందనమాట. మనం ఇప్పుడు దాన్ని ఒకసారి అంతా కూడా కలిపేసిన తర్వాత చూసారు కదా, ఆ విధంగా అంతా తీసేసుకొని అంచులుకున్నది కూడా శుభ్రంగా తీసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇంకొద్దిగా ఒక 1 మినిట్ మనం కలుపుకుంటే సరిపోతుంది. కరెక్ట్ కన్సిస్టెన్సీతో మనకి రెడీ అయిపోతుంది అనమాట జున్ను అనేది. చూసారు కదా, ఆ విధంగా వస్తే సరిపోతుందండి. మరీ గట్టి పడితే జున్ను అనేది అస్సలు బాగుండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు గ్లాస్ బౌల్ ఉంటుంది కదా, మీరు స్టీల్ బౌల్ అయినా పర్వాలేదండి, దేంట్లో వేసుకున్నా కూడా ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట మనకి జున్ను అనేది. నేను గ్లాస్ బౌల్లో వేస్తున్నాను. అంతా తీసేసి బౌల్లో వేసుకున్నాము. వేసి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు వదిలేసేయండి. అలాగే మనం ఒకసారి అంతా ట్యాప్ చేసుకున్నట్టు చేద్దాము.
చూసారు కదా అసలు ఎంత బాగుందో చూస్తుంటేనే స్మూత్గా అసలు సిల్కీగా చాలా బాగుంది. 1 అవర్ తర్వాత నేను చూపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి 1 అవర్ తర్వాత మనకి ఫ్రీగా అంతా ఊడొచ్చేస్తుంది. అంచుల సైడు ఫ్రీగానే ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం దాన్ని. చాలా చాలా టేస్టీ అయిన కొబ్బరి పాల జున్ను మనకి రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాతే టేస్ట్ బాగుంటుంది అనమాట మనకి. చూద్దాము. చూసారా ఎంత ఫ్రీగా ఊడొచ్చేసిందో. మనకి స్టీల్ గిన్నెలైనా కూడా చాలా ఫ్రీగా ఊడొచ్చేస్తుందండి కొబ్బరి జున్ను అనేది. చాలా స్మూత్గా సిల్కీ సిల్కీగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా రెడీ అయిపోయింది అనమాట మనకి. చూసారు కదా, అసలు ముట్టుకుంటే జారిపోయేలాగా ఉందనమాట. అంత అంత స్మూత్గా వచ్చిందండి జున్ను అనేది. చూసారు కదా, చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంది. నేను కూడా టేస్ట్ చూశాను, అయిన తర్వాత సూపర్గా ఉందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మీరు కూడా ఇంట్లో చేసుకొని డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.